brs గత పదేళ్ల పాలనలో అభివృద్ధి శూన్యమని congress పార్టీ ఆరోపిస్తుంది. ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి brs మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ గారు ఉన్నారు. చెప్పండి సార్, పది సంవత్సరాల కాలంలో brs పార్టీ చేసింది శూన్యమని, అభివృద్ధి శూన్యమని అయితే ఆరోపిస్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
ఎవరైనా రాజకీయంగా విమర్శలు చేసినా వాస్తవాలు ఉండాలి, కానీ ప్రజలు కూడా మాట్లాడేది నచ్చాలి, మెచ్చుకునాలి. పదేళ్ళ పాలనలో కేసీఆర్ ఏం చేసిడు ప్రజలందరికీ గుర్తు. ఎంత అభివృద్ధి చేసిడు. కొత్త రాష్ట్రమైనా కొత్తగా రాష్ట్రం వచ్చినా దాన్ని ప్ర మన భారతదేశంలో అభివృద్ధిలే కానీ సంక్షేమంలో కానీ మొదటి స్థానంలో నిలబెట్టిండు. మీరు ఒకసారి చూడండి, చాలామంది మేము వడ్లు వచ్చినాక వడ్లు పండి మేము ఎంత పండించామంటారు. వడ్లు ఎట్లకెళ్ళి వడ్లు ఇంత పెద్ద పెద్ద లాభం. పదేళ్ళకి కేసీఆర్ రాకముందు వడ్లు ఎంత పండలేదు, ఈ వడ్లు ఎందుకు పండలేదు? కేసీఆర్ వచ్చిన తర్వాతనే వడ్లు ఎందుకు పడ్డాయి? కేసీఆర్ వచ్చిన తర్వాతనే ప్రాజెక్టులు కట్టి ప్రాజెక్టుల ద్వారా నీళ్ళు ఇచ్చిన దానికి వడ్లు పండినాయి. అదేవిధంగా ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో కాకతీయులు ఏర్పాటు చేసిన చెల్లను పునరుద్ధరించి చెల్లు బాగా చేయించిండు కాబట్టి గ్రౌండ్ లెవెల్ పెరిగి బోర్లు మంచిగా నడిచి దాని తగ్గట్టు కరెంట్ ఇచ్చింది కరెంట్ ఇచ్చిండు కాబట్టి రైతులకు సాయం రైతు బంధు రైతు బీమా ఇచ్చిండు కాబట్టి రైతులు సంతోషంగా ఉండరు. ప్రజలకు అందరు గుర్తు. అంతకుముందు కరెంటు పరిస్థితి ఎట్లుండను, కేసీఆర్ వచ్చిన తర్వాత కరెంటు పరిస్థితి ఏందో అందరు రైతులకు గుర్తున్నది. కాబట్టి ఆ విధంగా చేసి కాబట్టి మన భారతదేశంలో ఒడ్లు పండించుకుని మొదటి స్థానంలో వచ్చినాం, పంజాబ్ని మించిపోయినాం. ఏ రంగంలో అభివృద్ధి కావాలి ఒకసారి వాళ్ళు ఆలోచించుకునాలి, వాస్తవాలు చెప్పాలి. మీరు ఇంకా ఎక్కువ చేస్తే మంచిగా చేయండి, కానీ వాస్తవాలను గ్రహించాలి. ప్రతిపక్ష హోదా అంటే ఆయనకున్న అనుభవం, ప్రతి రంగంలో అనుభవం, అనుభవరీత్యా ఆయనకు ఉండాలి. ఎందుకంటే మీరు చూసిరు ఇప్పుడు మొన్న కొద్దిగా ఆయనకు కాలు ఫ్రాక్చర్ దెబ్బ కనుకం కానీ కొన్ని ఆరోగ్య పరిస్థితులు ఉండొచ్చు, కానీ రాను రాను వస్తాడు, అసెంబ్లీకి వస్తాడు. అన్ని విషయాలు గుర్తు మీకు. ప్రతి సబ్జెక్టు ఏదో విషయం సబ్జెక్ట్ విషయం వైజ్గా అన్ని అవగాహన వ్యక్తి గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. కాబట్టి ఆయన గురించి ఎంత తక్కువ మాట్లాడితే మీకు అంచనా అంత మంచిది. మీరు చేసి ఇంకా అభివృద్ధి చేసి చూపించండి. కానీ అభివృద్ధి చేయలే brs ప్రభుత్వం అంటే కూడా బాధపడతారు ప్రజలు, ప్రజలే బాధపడతారు. అది మీరు గ్రహించాలని కోరుతున్నాను.
అంటే సార్, congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు పద్దెనిమిది సంవ నెలలు పూర్తయింది. ఈ పద్దెనిమిది నెలల్లో congress ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినట్టు పథకాలన్నీ ప్రజలకు అందజే అందజేస్తున్నాయా లేదా ప్రజలు వారి పట్ల లబ్ధి చేకూరుతున్నారంటారు?
ప్రజల గుర్తు వాళ్ళకు కూడా గుర్తు అనుకుంటా. మీరు ఏమేమి హామీలు ఇచ్చారు? హామీలన్నీ మేము వచ్చిన వెంటనే వంద రోజుల్లో చేస్తామన్నారు. ఏమైంది?
మీరు ఒక్కసారి ఆలోచించాలి. మీరు చేసిన ఇచ్చిన హామీలనే అడుగుతున్నారు తది మీద ప్రజలకు ఆడ అవగాహన తెలిసిపోయింది, కానీ మీరు దాని గురించి ఆలోచన. మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోరి. ఆరు పథకాలు, ఆరు సూత్ర, ఆరు ఆరు హామీలు కానీ ముఖ్యంగా నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు. అవన్నీ ఆలోచన అమలు చేయరు. అమలు చేస్తే మీకే మంచి పేరు వస్తుంది. మీరు ఇచ్చిన హామీలు అమలు చేయకుండా వేరే వాళ్ళని వేరే పార్టీలను నిందిస్తే ఎట్లా? మీరు మీరు మీ నోటుకుంటే అన్నారు కదా, అది చేస్తాం ఇది చేస్తామని, ఏమైంది? అది ఆలోచించాలని ఆ ఎంపీ గారిని విజ్ఞప్తి చేస్తున్నాను.